ekalavya శ్రీకృష్ణుడి బంధువా? మనం విన్నదంతా నిజమేనా? మనం ఎప్పటికీ మర్చిపోలేని యోధుడు, తన గురువు ద్రోణాచార్యుడి కోసం తన వేలునే కోసేసుకున్న ekalavya గురించి పాఠ్యపుస్తకాల్లో చదివాం. అతని నిస్వార్థ భక్తికి ప్రతీకగా నిలిచాడు. కానీ మీకు అసలు నిజం తెలుసా? ekalavya కేవలం ఒక వనవాసి కాదు. అతను దేవశ్రవ అనే రాజు కుమారుడు. ఈ దేవశ్రవ మరెవరో కాదు, శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుని సోదరుడు. అంటే ekalavya శ్రీకృష్ణుడు, బలరాములకు స్వయానా తమ్ముడితో సమానమైన బంధువు. ఒక అద్భుతమైన విలువలతో కూడిన యోధుడు, తన గమ్యం కోసం ఆత్మత్యాగం చేసిన మనిషి అయిన ekalavyaకి చరిత్రలో సరైన స్థానం దక్కలేదేమో. అసలు అధికారం లేనివాడికి గౌరవం ఉండదా? బంధువు అయినా గుర్తింపు అవసరం లేకపోతుందా? ఒక్కసారైనా ఆలోచించండి. ekalavyaడి కథలో నిజమైన విలన్ ఎవరు?